ఐక్యత. అసెంబ్లీ సమావేశాలలో సొంతింటి పథకం వెంటనే అసెంబ్లీ సమావేశాల్లో తీర్మానం చేసి సొంతింటి పథకాన్ని వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఐక్య పోరాటాలు, ఐక్య పోరాటాలు. సొంతింటి పథకం అమలులో కలిసి రండి, కలిసి రండి,
కలిసి రండి, కలిసి రండి,
సొంతింటి పథకం అమలులో కలిసి రండి, కలిసి రండి, సంతకాల సేకరణలో పాల్గొనండి, పాల్గొనండి, సంతకాల సేకరణలో పాల్గొనండి, పాల్గొనండి.
కలిసి రండి, కలిసి రండి. పాల్గొనండి, పాల్గొనండి, పాల్గొనండి.
సింగరేణి కార్మికులకు చిరకాల కోరిక సొంతింటి పథకం అమలు చేయాలని అటు అసెంబ్లీ ఎన్నికలలో, సింగరేణి ఎన్నికలలో అన్ని కార్మిక సంఘాలు, ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. ఈ హామీని నిలబెట్టుకోవాలంటే ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలలో కార్మికులకు సొంతింటి పథకంపై తీర్మానం చేయాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అనేక అంశాల మీద అభివృద్ధి పేరుతోటి మక్కాన్ సింగ్ గారు గోదావరి ఖనిలో మంచి పనులు చేస్తూ ఉన్నాడు. కానీ మా కోటర్ల పరిస్థితి ఏంది ఒకసారి మీరు అసెంబ్లీలో మాట్లాడండి. మీ ఎమ్మెల్యే క్యాంప్ క్యాంప్ ఆఫీసు మా గాంధీనగర్ ఉన్న కోటర్ల మీ క్యాంప్ ఆఫీస్ కింద, అంటే బాటం కింద ఉన్నది. అవి అన్నింటినీ కూడా కార్మికులకు ఇచ్చేస్తే పెద్ద ఎత్తున కార్మికులు బిల్డింగ్లు వేసుకోవడానికి అవకాశం ఉన్నది. దాని ద్వారానే ఈ అభివృద్ధి అని కనిపిస్తుంది. ఈ అభివృద్ధి రోడ్లు వేయడం, లైటింగ్ చేయడమే కాదు, మా సింగరేణికి సంబంధించిన రేకుల కోటలన్నింటినీ, కాలం చెల్లిన కోటలన్నింటినీ కూలగొట్టి కార్మికునికే సొంతం చేసి డబుల్ బెడ్రూమ్ కట్టుకునే విధంగా చర్యలు తీసుకోవాలి. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి మక్కాన్ సింగ్ గారు మా కార్మికులకు సంబంధించిన సొంతింటి పథకం మీద తీర్మానం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మారు పేర్ల సమస్యతోటి విజిలెన్స్ పెండింగ్ కేసులు ఎదుర్కొంటున్న కార్మికులకు, వారి డిపెండెంట్లకు అందరికీ కూడా తక్షణమే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ సొంతింటి పథకం కనుక అమలు చేస్తే అలవెన్సులపై IT రద్దు ఆటోమేటిక్గా అవుతుంది. కార్మికులకు సొంతిల్లు ఇస్తేనే ఈరోజు సింగరేణి మనుగడ, నీ గోదావరిఖని అభివృద్ధి, సింగరేణి అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.